హాయ్ ఆల్, అందరికీ YouTube golden play button, silver play button అని, డైమండ్ ప్లే బటన్ అని ఇలా ఎన్నో బటన్స్ ఇస్తుంటే నాకు మాత్రం నా మొదటి వీడియోకే స్ట్రైక్ కొట్టడం జరిగింది. దాంతో ఆ మొదటి వీడియో డిలీట్ అయిపోయింది YouTube నుంచి. మరి అది ఎందుకు డిలీట్ అయింది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి.
హాయ్ ఆల్, ఈరోజు మీకు youtube లెసన్లో ఫస్ట్ లెసన్ నేను చెప్పబోతున్నాను. లోతు ఎంతో తెలియకుండా కాల్వలోకి దిగడం ఎంత డేంజరస్, ఏ ఫీల్డ్ గురించి కూడా మనకు పూర్తిగా తెలియకుండా ఆ ఫీల్డ్లో దిగడం కూడా అంతే డేంజర్. ఇప్పుడు మనకు youtube గురించి ఏమీ తెలియదు, కానీ మనం YouTube దిగి ఏదో సాధిద్దాం అనుకుంటాం. అలాగే ఏదో ఫస్ట్ వీడియో పెడతాం, సెకండ్ వీడియో పెడతాం, దానికి వ్యూస్ రాకపోయేసరికి మనం డిసప్పాయింట్ అవుతాం. కానీ మనకు youtube యొక్క టెక్నిక్స్ అనేవి తెలిస్తే మనం పెట్టిన వీడియోస్ వైరల్ అయినప్పుడు మనకు కలిగే హ్యాపీనెస్ ఏదైతే ఉందో దాన్ని మనం మనకు తెలియని ఈ youtube ఫీల్డ్ లోకి వెళ్ళి చేయాలి అంటే చాలా కష్టం. అందుకనే మనం ముందు youtube అంటే ఏంటో తెలుసుకుందాం. అసలు youtube ఎలా పనిచేస్తుంది అంటే, youtube ప్రజలకి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది, ప్లస్ ఎడ్యుకేషన్ కూడా ఇస్తుంది. అది ఎలాగంటే, తెలియని విషయాన్ని YouTube లో చూసి చాలా మంది నేర్చుకుంటారు, మరియు కొంతమంది రిలాక్సేషన్ కోసం youtube చూస్తూ ఉంటారు. ఇలా youtube వీడియోస్ వాచ్ చేసేవారు చాలా మంది ఉంటారు. అయితే ఇలా వాచ్ చేస్తున్నప్పుడు మధ్యలో యాడ్స్ అనేవి వస్తాయి, కొన్ని కంపెనీస్ సంబంధించినవి. ఈ కంపెనీస్ అనేవి వాళ్ళ యాడ్స్ YouTube లో ప్రెజెంట్ చేయడానికి అని చెప్పేసి సమ్ అమౌంట్ ని YouTube కి ఇస్తుంది. అలా ఆ YouTube కి వచ్చిన అమౌంట్ లో నుంచి ఎవరైతే వీడియోస్ క్రియేట్ చేసే క్రియేటర్స్ ఉంటారో వారికి youtube కొంత అమౌంట్ అనేది ఇస్తుంది. అయితే ఈ అమౌంట్ ఎలా ఇస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ YouTube కి ఒక యాడ్ ద్వారా 100 రూపీస్ వచ్చాయనుకోండి, అందులో 50% క్రియేటర్ కి ఇస్తుంది. ఆ 50% లో 15% ట్యాక్స్ రూపంలో కట్ అయిపోతుంది. ఇక youtube దగ్గర ఉన్న 50% తోటి youtube ఏం చేస్తుందంటే దాన్ని డెవలప్మెంట్ చేసుకుంటుంది. దాంట్లో ఉన్న ఎంప్లాయీస్ కైనా సరే, లేదా కొత్త కొత్త చోట్లలో వాళ్ళకున్న కంపెనీస్ ని పెట్టేసి youtube డెవలప్ అవుతుంది. అలాగే క్రియేటర్స్ కూడా డెవలప్ చేస్తుంది. ఇలా బోత్ are ఒకటేసారి మనం డెవలప్ అవ్వచ్చు, youtube కూడా డెవలప్ అవుతుంది. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే, youtube లో చాలా మంది చాలా చాలా కంటెంట్స్ పెడతారు. కొన్ని కొన్ని సార్లు వాళ్ళ వీడియోస్ తీసేసినప్పుడు, అరే నా వీడియో పోయింది, ఎందుకు పోయింది, youtube ఎందుకు తీసేసింది అని చెప్పేసి చాలా టెన్షన్ పడతారు. దీనికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఏంటి అంటే, youtube మీరు క్రియేట్ చేసేటప్పుడే youtube కొన్ని కమ్యూనిటీ గైడ్ లైన్స్ అనేది ఇస్తుంది. ఆ గైడ్ లైన్స్ ని మీరు తప్పినట్టయితే మీ వీడియోని డిలీట్ చేయడానికి youtube కి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ముందే అగ్రిమెంట్ లాగా అది ఇచ్చిన దాన్ని అన్నిటిని చదవకుండా యాక్సెప్ట్ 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 అని కొట్టేస్తాం కాబట్టి. అందులో ఏముంటుందో నేను మీకు ఈ రోజు నార్మల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ నేను రేపు ఎల్లుండిలో ఒక కొత్త ఛానల్ క్రియేట్ చేసి మీకు చూపెడతాను. అంటే ఒక ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి, అసలు ఏంటి దాని ప్రాసెస్ ఏంటి అనేది మీకు చూపెడతాను. కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఎలా ఉంటాయంటే, వెపన్స్ కానివ్వండి, లేదా ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే డ్రగ్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, వీటిని ప్రమోట్ చేస్తే youtube మాత్రం మీ వీడియోస్ ని తీసేస్తుంది. టెర్రరిజం ఇలాంటి వాటిని కూడా youtube తీసేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కాపీ కంటెంట్, ఎవరో చేసిన కంటెంట్ ని తీసుకొచ్చుకొని దాన్ని మనం డౌన్లోడ్ చేసి మన దాంట్లో దాని క్వాలిటీని తక్కువ చేసైనా సరే, లేదా ఏదైనా మ్యూజిక్ పెట్టైనా సరే, ఇలా ఏదో డిఫరెంట్ వేరియేషన్స్ తో దాన్ని మనం కొంచెం మార్పులు చేర్పులు చేసి YouTube లో అప్లోడ్ చేసామనుకోండి, youtube algorithm అనేది దాన్ని వెంటనే పట్టేసి నువ్వు ఈ వీడియోని కాపీ చేసావు, ఎందుకంటే ఈ వీడియో నా దగ్గర ఇది వరకే ఉందని చెప్పి మీ వీడియోని డిలీట్ చేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి డేంజరస్ యాక్టివిటీస్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గేమ్ ఉంది, ఈ గేమ్ ఆడితే మీకు ఇంత డబ్బులు ఇస్తాను, ఈ గేమ్ ఆడితే మీకు ఇంత డబ్బులు వస్తాయి అని చెప్పి ఏదైనా గేమ్ స్కామ్స్ ఉన్నా, చైన్ లింక్ బిజినెసెస్ అంటారు కదా. చైన్ లింక్ అంటే ఏంటంటే నువ్వు ఒకరిని చేరి నీకు లెఫ్ట్ ఒకరిని రైట్ ఒకరిని ఇలా చేర్పిస్తూ ఉంటే నీకు అమౌంట్ వస్తుంది అని చెప్పి ఇలా చైన్ లింక్ బిజినెస్లు ఉంటాయి కొన్ని, లేకపోతే షేర్ మార్కెట్ కానివ్వండి, క్రిప్టో కరెన్సీ కానివ్వండి, వాటిలో ఉన్న లొసుగులు అని చెప్పేసి మీ దగ్గర నుంచి అమౌంట్ ని తీసుకోవడానికి ఎవరైనా ప్లాన్ చేసినా కానీ ఆ వీడియోస్ ను కూడా youtube అనేది డిలీట్ చేస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి డేంజరస్ ఏదైనా స్టంట్స్ చేసేటప్పుడు హెచ్చరికలు కానీ ఏది లేకుండా ఈ స్టంట్ ఇలా ఉంది, ఈ స్టంట్ ఇలా ఉంది అని ఇలా చెప్పడం కానివ్వండి. డేంజరస్ ఎక్స్పెరిమెంట్స్, ఒక ఎక్స్పెరిమెంట్ దానికి సంబంధించిన విధి విధానం లేకుండా YouTube లో అప్లోడ్ చేసి ఇది ఇలా వచ్చిందని చెప్పేసి దాన్ని చెప్పినా కానీ youtube అయితే ఖచ్చితంగా డిలీట్ చేస్తుంది. ఎందుకంటే దానివల్ల ఇతరులు కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది కాబట్టి. మరియు డేంజరస్ వెపన్ మేకింగ్స్ అంటే ఈ బాంబులు తయారు చేయడం కానివ్వండి, గన్స్ తయారు చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా youtube ఖచ్చితంగా డిలీట్ చేస్తుంది ఆ వీడియోస్ మీరు అప్లోడ్ చేస్తే. నెక్స్ట్ వచ్చేసి ఇమేజ్ కంటెంట్. ఇమేజ్ కంటెంట్ అంటే ఏంటంటే గూగుల్లో సెర్చ్ చేసేసి ఇమేజెస్ అన్ని తీసుకొస్తారు, అవన్నీ తీసుకొచ్చి అందులో పడేస్తారు. ఒక వీడియోలో పడేసి కింద ఏదో సాంగ్ పెట్టేస్తారు. వీటిని కూడా youtube కొన్ని కొన్ని సార్లు డిలీట్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది మీ ఓన్ కంటెంట్ కాదు, మీరు డౌన్లోడ్ చేసిన ఇమేజెస్ కొంతమంది వాటిపైన కాపీ రైట్ తీసుకొని ఉంటారు. అవి తీసుకొచ్చి పెట్టినా సరే మ్యూజిక్ కూడా ప్రతి ఒక్క మ్యూజిక్ కాపీ రైట్ ఉంటుంది కంపల్సరీగా. అన్ని లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేసి వాళ్ళు వీడియోస్, మ్యూజిక్ ఇలా తీసినప్పుడు వాటి మీద వాళ్ళకి ఆ కాపీ రైట్ అనేది ఉంటుంది. అది ముందే అప్లోడ్ చేసిందని youtube కి తెలుస్తుంది, ఎందుకంటే అది youtube లో అప్లోడ్ చేసిందే కదా. దాన్నే మళ్ళీ మీరు తీసుకొచ్చి సైజ్ చిన్న చేసో లేదా ఏదైనా ఫిల్టర్స్ చేసో ఏమైనా చేసి దాన్ని మళ్ళీ అప్లోడ్ చేసినా కానీ ఆ youtube ఆల్గారిథం అనేది ఖచ్చితంగా పట్టేస్తుంది. ఈ youtube ఆల్గారిథం ఎలా పట్టుకుంటుంది అనేది కూడా నా నెక్స్ట్ వీడియోస్ లో మీకు చెప్తాను. అలాగే కొన్ని కొన్నిసార్లు మనం ఏ తప్పు చేయకపోయినా సరే youtube మన వీడియోస్ ని డిలీట్ చేస్తూ ఉంటుంది. నేను మీకు ముందే చెప్పాను కదా, నా వీడియో కూడా ఒకటి డిలీట్ అయింది అని. అది నా ఫస్ట్ వీడియో. అది ఎలా డిలీట్ అయింది అని అంటే దానికి ఒక చిన్న రీజన్ ఏంటి అంటే, నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు నాకు తెలుసు అంటే ఈ వీడియో అప్లోడ్ చేస్తే youtube ఖచ్చితంగా పట్టుకుంటుంది అని. నా దగ్గర ఉన్న ఓన్ మనీని కూడా నేను మీకు చూపించడం జరిగింది. అలా చూపించడం వల్ల ఏం జరిగింది అంటే, నేను ఇందాక మీకు చెప్పాను కదా, మీకు మనీ ఇస్తానని చెప్పు, లేకపోతే ఏదైనా గేమ్స్ ఆడండి అని చెప్పు, ఇట్లాంటి వాటి వల్ల తీసేస్తుంది youtube అని. అందులో ఈ మనీని నేను చూపెట్టడం, ఆ youtube ఆల్గోరిథం సరిగ్గా దాన్ని అర్థం చేసుకోలేకపోవడం వల్ల నా వీడియో పోయింది. దీన్ని నేను రివ్యూ చేయాలని అనుకున్నాను, బట్ రివ్యూ చేశాను, రివ్యూ యాక్సెప్ట్ కాలేదు. మాన్యువల్ రివ్యూ కోసం ట్రై చేసుకోండి అని వచ్చింది నాకు అప్లికేషన్. ఆ అప్లికేషన్ ని నేను మాన్యువల్ గా కూడా చేయొచ్చు, బట్ ఈ youtube నన్ను ఇలా చేసింది కదా, నేను ఒకసారి youtube ని ఆడుకుందామని చెప్పేసి ఆ వీడియోని మళ్ళీ రీ అప్లోడ్ చేశాను. ఎలా అనేది నేను నెక్స్ట్ టైం ఇంకో వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే youtube ఛానల్ ని పెట్టి దాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్తా ఉన్నాను కదా, దాంట్లో నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలా youtube కొన్ని కొన్నిసార్లు మన వీడియోస్ ని తీసేస్తుంది, దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. మీరు తప్పు చేయనట్టయితే ఖచ్చితంగా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ మీరు అపీల్ చేసుకుంటే youtube అనేది మీ వీడియోస్ ని తిరిగి రిలీజ్ చేస్తుంది, నో ప్రాబ్లం. మన నెక్స్ట్ వీడియోలో మనం youtube ఛానల్ ని ఎలా క్రియేట్ చేయాలి, ఏ నేమ్ పెట్టుకోవాలి, మన నేమ్ సెర్చ్ చేస్తే వచ్చేలా ఎలా చేయాలి అనేది మనం తెలుసుకుందాం. స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క క్లాస్ లో మనం youtube గురించి ఒక 10 వీడియోస్ లో నేర్చుకుంటాం. పెద్ద మ్యాటర్ ఏమి ఉండదు youtube గురించి నేర్చుకోవాలి, చేయాలి, చేపాలి అంటే. చాలా మంది ఏంటంటే youtube ద్వారా నేను ఇంత సంపాదించాను, అంత సంపాదించాను అని చెప్పేసి థంబ్నైల్స్ పెట్టుకొని అలా కూడా వైరల్ అవుతారు. వాళ్ళ వీడియోస్ చూసి కూడా మీరు నేర్చుకోవచ్చు. బట్ నేనేంటంటే అసలు ఏమీ తెలియని వాడికి YouTube లోకి వస్తే ఎలా ఉంటుంది వాని లైఫ్, అసలు వాడు ఏమైనా నేర్చుకోగలుగుతాడా అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మాత్రమే నేను వీడియో చేయడం అనేది జరుగుతుంది. అది కాకుండా ఈ youtube క్లాస్ తో పాటే మనకి స్కెచింగ్ క్లాస్, అంటే నేను మీకు కొన్ని ఫీల్డ్స్ గురించి చెప్తాను కదా, ఈ డిజిటల్ ఫీల్డ్స్ కాకుండా మాన్యువల్ గా యూజ్ అయ్యే కొన్ని ఫీల్డ్స్. అందులో మొదటిది నేను చూస్ చేసుకుంది ఏంటంటే పెయింటింగ్. ఈ పెయింటింగ్ ద్వారా కొన్ని రకాల ఫీల్డ్స్ కి లింక్ ఉంది, అందుకనే దీన్ని నేను చూస్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ painting classes and YouTube classes ఈ రెండు కూడా నేను మీకు డైలీ ఇవ్వడం జరుగుతుంది. దానికోసం మీరు ఏం చేయాలంటే ఒక నోట్ బుక్, అది కూడా పాతది, సగం పూర్తయిపోయినా పర్లేదు, పాత నోట్ బుక్ ఒకటి, ఒక పెన్ తీసుకొని రెడీగా ఉంచుకోండి. నేను చెప్పే విషయాల్ని ఖచ్చితంగా మీరు రాసుకొని వాటిని ఆచరించడం అనేది మొదలు పెట్టండి. అలాగే youtube స్టార్ట్ చేయాలి అని అనుకునే వారికి నేను ప్రతిరోజు 9:30కి ఒక షార్ట్ వీడియోని అప్లోడ్ చేస్తాను. ఆ అప్లోడ్ చేసిన వీడియో జస్ట్ 5 minutes లోపల దాని టార్గెట్ ఎంతో నేను కామెంట్స్ లో పెడతాను. అది అలా ఆ కామెంట్స్ లో పెట్టిన టార్గెట్ ని రీచ్ అవుతుంది. ఇది ఎలా రీచ్ అవుతుందో మీరు గెస్ చేసి మీరు కూడా మీ వీడియోస్ ని అలా అప్లోడ్ చేసినప్పుడు మీరు YouTube లో సక్సెస్ అయినట్టు. ఎందుకంటే ఇంతవరకు YouTube లో ఎవడు ఇలాంటి ఎక్స్పెరిమెంట్ అయితే చేయలేదు. బట్ నా కాన్ఫిడెన్స్ ఏంటంటే నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తే దానికి ఎంతమంది వ్యూవర్స్ కావాలి అనే ఆల్గారిథం నేను YouTube లోనే సెట్ చేశా. అది కూడా జెన్యున్ గా, ఏదో మాన్యువల్ గా కాదు, జెన్యున్ గా రావాలి. ఎందుకంటే నా ఛానల్ సబ్స్క్రైబర్ లేరు. చాలా మంది అదే అనుకుంటారు, సబ్స్క్రైబర్ లేరు నా ఛానల్ కి, వ్యూస్ రావు, అసలు ఎందుకు నా ఛానల్ అనుకుంటారు. మరి నా ఛానల్ కూడా సబ్స్క్రైబర్ లేరు. నేను పాత వీడియో చేసినప్పుడు 6 ఉన్నారు, ఇప్పుడు 40 నుంచి 35 మంది దాకా అయ్యారు. ఈ వీడియో చేసేసరికి ఇంకొక 10-20 మంది వస్తారు. దాని గురించి not a tension. మీరు మీ వీడియోస్ ని కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తే సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూస్ అనేవి వస్తాయి. కానీ మీకు ఉండాల్సింది ఏంటి, పేషెన్సీ అండ్ కంటెంట్. ఈ రెండు ఉంటే చాలు, YouTube లో 100% మీరైతే సక్సెస్ అవుతారు. Thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం.